జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా!
మన ఇక్కడ ఉన్న గ్రామస్తులు, ఎందుకంటే మా మహిళా మనులు చాలా శ్రద్ధగా, ఇందాక నేను అందరికంటే ముందు వచ్చాను, ఒక గంట ముందే. అందరు మహిళలు వచ్చి కూర్చున్నారు అట్లా ముందు కార్యక్రమం కోసం. ఈ మధ్యకాలంలో నేను చూసిన మార్పు ఏంటంటే, చాలా చోట్ల పవన్ కళ్యాణ్ గారికి మనం ఓట్లేస్తున్నాం ఏమో తెలియదు కానీ ఆడవాళ్ళు మాత్రం చాలా బలంగా ఉన్నారండి ఓట్లు వేయటానికి. మీరెవరు పొరపాటున వైసీపీ టీడీపీ పార్టీ అడిగిందని ఇంట్లో వాళ్ళు ఓటేయమని చెప్పాకండి, కొడతారు వాళ్ళు. వాళ్ళు చాలా కసిగా ఉన్నారు వాళ్ళు, ఆడవాళ్ళు. వాళ్ళల్లో కమిట్మెంట్ ఉంది. మనం మన కులంలో ముందు మనం గర్వించాల్సింది, మనం అభినందించాల్సింది మన ఇళ్లలో ఆడవాళ్ళని. మనల్ని ఎంతో, మనకి ఏ ఇబ్బందులున్నా ఎన్నున్నా కాపు కులంలో ఆడవాళ్ళకున్నంత ఓర్పు వాళ్ళు భరించినట్టు ఎవరు భరించరు, గుర్తుపెట్టుకోండి. మిగతా కులాల్లో ఉండదు వాళ్ళకున్నంత కమిట్మెంట్. ఇక్కడ వచ్చిన అనేక మంది మహిళా మనులందరికీ కూడా అందరికీ నమస్కారం. రంగా గారి కార్యక్రమం, గతంలో రంగా గారి విగ్రహం ఒకటి ఉంది, అది చెయ్యి ఏదో విరిగినట్టుంది, మళ్ళీ మంచి విగ్రహం తీసుకొచ్చి పెట్టారు, చాలా బాగుంది. ఆ చొక్కా కూడా ఎర్ర చొక్కా వేస్తారు, జనసేన చొక్కా వేస్తారు మీరు ఆయనకి. నేను ఒక రెండు పిల్లలు, అరే అసలు మీరు గొడవ చేయబాకండి, మీరు శ్రద్ధగా వినండి. అమ్మా ఎవరు మాట్లాడబాకండి ప్లీజ్, మాట్లాడాలనుకుంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకోండి, ఇక్కడ మాట్లాడబాకండి. ఇక్కడ పెద్దోళ్ళు మంచి విషయాలు చెప్తారు, వినండి. మళ్ళీ వేరే కార్యక్రమాలు ఉన్నాయి, నాకు మార్కండే బాబు అందరూ వెళ్ళాలి, కొన్ని మంచి విషయాలు చెప్పేద్దాం. ఇది చరిత్ర అనేది మహాభారతం చరిత్ర తీసుకోండి, కౌరవులు, పాండవులు, అర్జునుడు, కృష్ణుడు, ఇలాంటి వాళ్ళ గురించి చరిత్ర ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న నగర పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చరిత్రలు ఉంటాయా? ఉంటాయా? ఉండవు. అట్లాగే మన భారతదేశ చరిత్రలో స్వతంత్ర పోరాటం తీసుకుంటే నెహ్రూ గారి పేరు, బోస్ గారి పేరు, గాంధీ గారి పేరు, ఈ పేర్లు వినపడుతుంటాయి, అంతేనా? అంతేకాని సుద్దపల్లి డొంకలో ఉన్న ఎల్లయ్య గారు, గుంటూరులో ఉన్న పుల్లయ్య గారి పేర్లు వినపడతాయా? వినపడవు. చరిత్ర నాయకులతో ఉంటుంది, మనుషులతో ఉండదు. చరిత్ర గతిని మార్చేది, జాతుల్ని బాగు చేసేది, సమాజాన్ని బాగు చేయాలన్నా నాశనం చేయాలన్నా నాయకుల చేతుల్లో ఉంటుంది. నాయకులు అన్ని కులాలు బాగుపడ్డాయి. ఎందుకంటే వాళ్ళు ఒక నాయకుడిని ఒప్పుకుంటారు, వాడు వెనకాల పోతారు. మనలో అందరూ నాయకులే, అందరూ మాట్లాడేవాళ్ళు. ఒకడు ముందుకు పోతుంటే అరే వాడితో పాటు పోదాం రా అనుకోరు. యాదవులు అంటారు, గొర్రె తాటు అంటారు. అంటే ఒకడు ముందుకెళ్తే ఇంకంతే, మిగతా వాళ్ళందరూ వెళ్తారు. మనలో ప్రయాణం మొదలు పెడితే వీడు ఇటు పోతే ఒకడు అటు అంటాడు, ఇంకోటి ఇంకో పక్క అంటుంటాడు. అంటే బహునాయకత్వం, ప్రతి వాడికి ఒక ఆలోచన ఉంటుంది మైండ్లో. అట్లా నాయకత్వం గౌరవించి ప్రయాణం చేయకపోతే ఇంకో 1000 సంవత్సరాలకు కూడా మన బతుకులు మారవు, గుర్తుపెట్టుకో, మారవు. ఈ కాపు కులానికి ఒక గౌరవ మర్యాద వచ్చిందంటే శ్రీకృష్ణదేవరాయలు అనే ఒక పెద్ద చక్రవర్తి మనలోంచి రాబట్టి, ఉత్తర భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ మన కులపోడే, కూర్మి పటేల్, ఛత్రపతి శివాజీ కుంబి మన కులపోడే, ఇట్లా మన కులం నుంచి వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళు సార్ కూర్మా వెంకటరెడ్డి నాయుడు గారు.
ఓ పని చేయండి, నాకు చిన్న సందేహం. ఆగు, ఆగు.
అదే ఇప్పుడు చెప్పింది అదే, నేను ఇప్పుడు చెప్పింది అదే. కొద్దిసేపు ఉండు, నేను మాట్లాడిన నువ్వు చెప్పు.
ఏం లేదు సార్.
నేను మాట్లాడేది చెప్పు.
చిన్న సందేహం.
తర్వాత చెప్పు, నేను చెప్తా, నీ సందేహం తర్వాత చెప్తా. ఆపేసి ఆపే ఆపే.
శ్రీకృష్ణదేవరాయలు
అది ఇప్పుడు ఎస్వి రంగారావు గారు ఉన్నారు, మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం ఆయన గురించి. వంగవీటి మోహన్ రంగా గారు ఉన్నారు, మన నాయకుడు మన నాయకుడు అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు కూడా. మరి మిగతా వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పుకోవట్లేదు? నాయకుడికి ఉండే గౌరవం విలువ అట్లాంటిది. ఈ జాతి ఎందుకు బాగుపడలేదు తెలుసా? వీళ్ళు నాయకుడిని నమ్మరు, నాయకుడితో ప్రయాణం చేయరు, నాయకుడిని కాపాడరు. అందరూ నాయకులేగా. పవన్ కళ్యాణ్ గురించి కూర్చొని చర్చిస్తారు 20 సార్లు. చంద్రబాబు నాయుడు నిజంగా ప్యాకేజ్ ఇచ్చి ఉంటాడంటావా, ఈయన ఎందుకు మెత్తగా ఉంటున్నాడంటావు అని డిస్కషన్ చేస్తారు. వేరే కులాలు అలా చేయరు. ఒక నాయకుడిని నమ్ముకుంటే వెనకాల వెళ్తారు. రెడ్లు అధికారం అనుభవిస్తున్నారు, అధికారం అనుభవిస్తున్నారు అంటున్నాగా. జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ముఖ్యమంత్రిని చేయడానికి రెడ్ల కులం మొత్తం 10 సంవత్సరాలు పోరాటం చేసింది, అజ్ఞాతవాసం అరణ్యవాసం చేసింది రెడ్ల కులం. జగన్మోహన్ రెడ్డి రెడ్ల పెట్టింది లేదు, చేసింది ఏం లేదు ఆ కులానికి. కానీ మా ఓడు అనుకుని వాళ్ళు నిలబడి పోరాడి సీఎం చేసుకున్నారు అందరూ కలిసి. ఒక ఊళ్ళో రెడ్డి ఉన్నాడంటే వాడి ఇంట్లో డబ్బే ఒక 5 లక్షలు తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి 10 మందికి పంచి అబ్బాయి జగన్ ఓటు వేయండి అని చెప్పడం, ఒక విగ్రహం పెట్టించడం, ఆ ఊళ్ళో రాజశేఖర రెడ్డి గారికి చేయించడం. అంటే ఆ నాయకుడిని ఒకరిని పట్టుకొని వాడిని నమ్మి వాడిని కాపాడుకుంటూ ప్రయాణం చేస్తే మనం బాగుపడతాం. లేకపోతే ఇంకో 1000 సంవత్సరాలైనా మన బతుకులు ఇంతే. ఎందుకు? మీ వల్ల సమాజం ఏం మార్పు రాదు, మన వల్ల సమాజం మార్పు రాదు, నాయకుడితోనే వస్తుంది. రంగా గారు బతుకుండుంటే ముఖ్యమంత్రి అయ్యేవారు. జైల్లో ఉండి పిలిపిస్తే 10 లక్షల జనం వచ్చారు ఆ పిచ్చి రోజుల్లో.
అట్లాంటి వాడిని కాంగ్రెస్ అధిష్టానం వదిలిపెట్టుద్దా? ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవి ఇస్తుంది. అందుకనే లేకుండా చేశారు అందరూ కలిసి. ఇది అంటే ఆయన బతుకుండుంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు, మన పేద కులాలు మనం కూడా అభివృద్ధి చెందేవాళ్ళం. బ్యాంకు లోన్లు వచ్చాయి మనకు కూడా, కాంట్రాక్ట్లు వచ్చాయి, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి, నామినేషన్ పోస్టులు వచ్చాయి, అన్నీ వస్తాయి మనకి. మనం ఏమనరు, ఆ నాయకుడిని తీసేస్తారు. మళ్ళీ మనం ఆ రెడ్డి గారు చౌదరి గారికి ఊడిగం చేస్తాం, ఆనందంగా సంతోషంగా ఊడిగం చేస్తాం. నేను ఒక ఊర్లో అరే ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారికి ఓటేయండిరా అంటే, ఈ ఊర్లో నిలబడ్డ అంతమంది ఎమ్మెల్యే గారు డాక్టర్ గారు మాకు వైద్యం చేసి పెట్టారండి, మాకు చాలా సహాయం చేశారండి, మేము ఆయనకు ఓటేస్తాం. అవతల నిలబడ్డోడు ముఖ్యమంత్రి క్యాండిడేట్ రా మన కులంలో పార్టీ పెట్టి, రాష్ట్ర స్థాయి పార్టీ పెట్టి బీసీ కులాలు 100 110 స్థానాలు ఇచ్చి పార్టీ నడుపుతున్నాడు రా, వాడిని వదిలేసి వీడికి ఇస్తారు ఏంటంటే, ఈయన మా ఊరు పాస్పోర్ట్ ఇప్పించాడండి, నాకు రేషన్ కార్డు ఇప్పించాడండి. ఇంకెప్పుడు ఆయన బాగుపడేది మన బతుకులు? ఇంకెప్పుడు బాగుపడతాయి? ఇంకా మన బతుకులు 1000 రూపాయలు 2000 రూపాయల దగ్గరను రేషన్ కార్డు దగ్గర పాస్బుక్ దగ్గర అయిపోతే ఇంకో 1000 ఏళ్ళకు కూడా మన బతుకులు ఇంతే. నేను మీకు ఎక్కువ మాటలు ఏం చెప్పను. రంగా గారు ఆ రోజు నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు మా గుంటూరులో మేమందరం పోయి ఒక అరత్రిపడి కాపలా కూర్చున్నాం, ఒక 500 మంది. ఏ నా కొడుకన్ను వచ్చి అన్ని చెయ్యేస్తాడా? వెయ్యి. పక్కన కుంచినపల్లి వచ్చి ఒక రాత్రి అంతా కూర్చున్నారు ఇళ్లలో పడుకోకుండా, ఎవడన్నా చెయ్యేస్తాడా? వెయ్యి. ఆ ఉయ్యూరు చుట్టుపక్కల వాళ్ళు కంకిపాడు వచ్చి ఒక రోజు రాత్రి కూర్చున్నారనుకో, ఆయన చంపగలుగుతారా? చంపలేదు. అంతమంది జనాలు చూస్తే ఎవరు రారు, కానీ రాలేదు, ఎవరు ఆయన దగ్గర కూర్చోలేదు. అందరు ఇళ్ళకెళ్ళి భార్యలతో పడుకున్నారు ఇళ్ళ. చచ్చాక మాత్రం చెప్తున్నాం, కేకలు పెడుతున్నాం, చచ్చాక బాంచత్ మా ఊరిని చంపారు, చేశారు, అట్ట చేశారు, ఇట్ట చేశారు. ఎందుకంటే అవన్నీ నాయకుడు వచ్చినప్పుడు కాపాడుకోలేకపోతే మన జీవితాలు బాగుపడవు. మీరు ఎంత కష్టపడ్డా మీ కుటుంబాన్ని మీరు మీ కుటుంబాన్ని బాగు చేసుకుంటారు, సమాజాన్ని మీరేం డెవలప్ చేయలేరు. మొత్తం అందరూ అభివృద్ధి చెందాలంటే నాయకుడిని కాపాడుకుంటే సమాజం అభివృద్ధి చెందుద్ది. వాడు పెద్దోడై మనల్ని కాపాడతాడు. వాడు ఒక చెట్టుగా వాడిని పెద్దోడిని చేయగలిగాడంటే ఆ చెట్టు పెరిగి నీడిచ్చి అందరినీ కాపాడు. ఒక్క రాజశేఖర రెడ్డి ఎంతమంది రెడ్లని నిలబెట్టాడు తెలుసా? ఒక్క చంద్రబాబు నాయుడు ఎంత వేల మంది కమ్మలకి లక్షల కోట్ల ఆస్తులు సంపాదించి పెట్టాడు తెలుసా? ఒక హైటెక్ సిటీలో భూములు ఇప్పించి. నాయకుడు చేతిలో ఉంటుంది అంతా. అందుకనే ఇప్పుడు ఈ రోజంతా వాళ్ళందరూ ఊడిగం చేస్తున్నారు ఆ నాయకుడికి, వాడి వల్ల లబ్ధి కలిగింది కాబట్టి. మనం ఏం చేస్తున్నాం? రంగా గారిని పోగొట్టుకున్నాం, చిరంజీవి గారిని ఇంటికి సాగనంపాం. చిరంజీవి గారు టికెట్ డబ్బులు తీసుకున్నారంటగా, రక్తం అమ్ముకున్నారంటగా. మన వాళ్ళే అడిగిన ప్రశ్నలు.
అది ఎంతవరకు ధర్మం అండి ఇది? మేము ఎప్పుడు నుంచి టీడీపీతో ఉన్నాం రాము గారు, ఏమనుకోబాక. మనందరం కాంగ్రెస్ పార్టీ రాము గారు, ఆయన ఎవరో పార్టీ పెట్టాడు ఎట్లా వెళ్తాం అన్నాడు. మా గుంటూరులో ఈరోజు పెద్ద పదవులు ఉన్న ఒక మహానుభావుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఎందుకు వెళ్ళిపోయాడో నాకు అర్థం కాదు. నాకు చెప్పాడు, మనం కాంగ్రెస్ కదా, మనం చిరంజీవికి ఎలా వెళ్తాం, మనం 50 ఏళ్ళ నుంచి కాంగ్రెస్, మనం వెళ్ళకూడదు కదా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టగా అటు వెళ్ళిపోయాడు. అప్పుడు నేను అడగాలిగా, బాబు నేను చేస్తే వ్యభిచారం, నువ్వు చేస్తే సంసారం అని. అంటే మనం ఎటు దొరికినా మాట్లాడతారు, ఏమైనా మాట్లాడతారు. దయచేసి సీరియస్ గా బతుకుదాం, కసిగా బతుకుదాం. 60-70 ఏళ్ళు అన్ని కోల్పోయాం. ఈ జాతికి ఒక గౌరవం ఉంది, చరిత్ర ఉంది. విజయనగర సామ్రాజ్యం పేరుతో దక్షిణ భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసిన కులం, భూస్వాములుగా బతికిన కులం, సమాజాన్ని కాపాడిన కులం. అందుకనే కాపాడతారు వీళ్ళని. తెలగా మన కులం పేరు ఈ ప్రాంతాల్లో అటు బలిజ, కాపు కాదు, కాపు అనేది బిరుదు, కాపాడతారు కాబట్టి. పెద్ద పెద్ద కుటుంబాల నుంచి గౌరవం చరిత్ర నుంచి వచ్చాం, దాన్ని నిలబెట్టుకోండి. మీ పెద్దలు మీకు గౌరవం ఇచ్చారు, మా తాతలు ఫలానా, మా ముత్తాతలు ఫలానా అని, దాన్ని కాపాడుకోండి. వాళ్ళు తిండికి లేకపోతే ఆకలితో చచ్చిపోయారు తప్ప ఇంకో దగ్గర చేయదాల్సలా. మీరు కూడా అట్లాగే బతకండి, రోషంగా బతకండి. తల వంచుకుంటే మీ జాతోడు ముందు తల వంచండి, పరాయి జాతోడు ముందు తల వంచమాకండి. గుర్తుపెట్టుకోండి. వాడు ఇచ్చేదాంతో మనం మేళ్ళ మిద్దెలు కట్టం, మనం కోటిస్తున్నాము. పిల్లల్ని బాగా చదివించుకోండి, ఆడపిల్లల్ని బాగా చదివించండి, ఉద్యోగాలు జాగ్రత్త చేసుకోమని చెప్పండి. తాగుళ్ళు, తిరుగుళ్ళు, అలవాట్లు, మాంసాలు దూరంగా ఉండమని చెప్పండి. సమాజంలో డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది. సమాజంలో ఇప్పుడు ఈ రోజున ఈ రెండు కులాలు ఏం చేసినాయి అంటే రాష్ట్రాన్ని అవినీతిమయం చేసి వేల కోట్లు దోచుకొని 50 కోట్లు లేనిదే ఎమ్మెల్యే టికెట్ అడగబాకండి అనే స్థితి తెచ్చారు. నిజమా కాదా? మన కాపుల దగ్గర 50 కోట్లు ఎక్కడ ఉన్నాయి? ఇక నీకు టికెట్ ఇస్తాం, 50 కోట్లు ఉన్నాయని అంటాడు, మనమే వద్దంటాం, బాబా మాకు వద్దులే, మాకు డబ్బులు లేవు. ఆ స్థితి తీసుకొచ్చారు ఆ రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని. అది కాబట్టి డబ్బు ఉండాలా. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట వెనకడుగు వేయడం కారణం అదే, ఆయన టికెట్లు ఇచ్చిన క్యాండిడేట్లు లేరు. ఎందుకంటే మా విడదల రజనీ గారు భర్త కుమారస్వామి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఎమ్మెల్యే టికెట్ గెలిస్తే మంత్రి పదవి ఇవ్వటానికి కోసం 100 కోట్లు ఇచ్చారు. మా పవన్ కళ్యాణ్ గారికి 1000 రూపాయలు కూడా ఇవ్వరుగా. మా నెల్లూరు నారాయణ కాలేజీ నారాయణ గారు 150 కోట్లు ఇచ్చుంటారు టీడీపీ పార్టీ ఫండ్. పవన్ కళ్యాణ్ గారు 100 రూపాయలు కూడా ఇవ్వడుగా. మనోడికి మనం పెట్టంగా, ఊర్లో దోచి పెడతాంగా, తీసుకెళ్ళండి తీసుకెళ్ళి మనకన్నీ. కాబట్టి మన బతుకులు ఇట్లాగే ఉంటాయి. నాయకుణ్ణి కాపాడుకోండి, ఏమి చెయ్యొద్దు. మీలోంచి ఎవడన్నా రాజకీయంగా కష్టపడుతున్నాడు వాడిని పెద్దోడిని చేయండి. మీలో ఎవడన్నా ముందుకు వచ్చి మంచి పని చేస్తున్నాడు వాడిని ప్రమోట్ చేయండి. వాడెంత, వీడెంత, మనమెంత, మన బతుకెంత, వాడు అట్టంటోడు ఇట్టంటోడు ఈ పిచ్చి మాటలు మాట్లాడద్దు. ఈర్ష్య, అసూయ, ద్వేషాలే మనల్ని చంపేస్తున్నాయి ఈ కులాన్ని. ఎక్కువ జనాభా కదా, ఈర్ష్యలు ఎక్కువ ఉంటాయి. ఆ ఈర్ష్యలు వాడికి తగ్గించుకోండి. అందరూ అన్నదమ్ములమే, రక్త సంబంధం మనంతా కూడా.
ప్రేమగా ఉండండి, ఆప్యాయతలు పంచుకోండి, ఒకళ్ళ ఇబ్బందులు ఉంటే ఒకళ్ళు సహాయం చేసుకోండి. ఎగతాళి చేయబాకండి వాడి ఇబ్బందుల్లో పడ్డాడని, సహాయం చేయండి. 2% ఉన్న కమ్మోళ్ళు ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నారు. కారణం తెలుసా? మనందరం ఉచ్చబోస్తే కొట్టుకుపోయే ఇంగ్లాండ్ బ్రిటిష్ వాళ్ళు ప్రపంచాన్ని శాసించారు. ఎందుకు తెలుసా? ఐకమత్యం. వాళ్ళలో ఐకమత్యం ఉంది, ఐకమత్యంతో ప్రపంచాన్ని శాసిస్తున్నారు. వాళ్ళలో వాళ్ళకి మోసం చేసుకోరు, వాళ్ళలో వాళ్ళు వెన్నుపోటు పడరు, పక్కన మాట్లాడరు, వాళ్ళలో వాళ్ళు కాపాడుకుంటారు ఎన్నున్నా. అట్లాగే మీరు కూడా ఐకమత్యంగా ఉండండి, ఒకరి ఇబ్బందులు ఒకరు సహాయం చేసుకోండి, కలిసి ముందుకెళ్ళండి. బీసీఎస్సీ కులాన్ని, పేద కులాన్ని దగ్గర తీసుకోండి. ఆ బీసీఎస్సీ కులాలతో సమస్య ఉంది, వాళ్ళతో ఎవరు మాట్లాడితే మీ కాపులు ఆవేశపరులండి, మీ సొమ్ము ఏం తిన్నారా మా ఊళ్ళో ఏమన్నా, తిడతారండి, కొడతారండి, ఏం చేస్తాం మరి? మేము యుద్ధాల్లో పనిచేసే సైన్యం మేము, మాకు ఆవేశాలు ఎక్కువ, మాంసం మాకు అలవాటు, మిలిటరీలో ఉన్న వాళ్ళకి అలవాటే ఇవన్నీ. మాంసాలు తింటారు, మందు కొడతారు, కోపాలు ఎక్కువ ఉంటాయి. మా పెద్దలు వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు కానీ మాకు అలవాట్లు వచ్చినాయి. మా మనసులో ఏముండదో ఎక్కడ పోయి ఎదురు తిడతాం. రెడ్డి గారు, చౌదరి గారు మీ భుజం మీ చేసి నిమురుతారు మిమ్మల్ని, లోపల మాత్రం ఉంటుంది మీ మీద. ఇంట్లో కూర్చోబెట్టి కాఫీ కూడా ఇవ్వరు మీకు, మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు. మేమేం కేకలు పెడతాం, మీరేం మమ్మల్ని శత్రువులుగా చూస్తున్నారు. మీకు మాకేం శత్రుత్వం ఉందా? మీ సొమ్ము మేము తిన్నామా? మా సొమ్ము మీరేం తిన్నారా? మనం బహుజనులు పేద కులాల నుంచి వచ్చిన వాళ్ళం, అందరం కలిసిమెలిసి ఉండాలా? మనలోంచి వచ్చిన నాయకత్వాన్ని కాపాడుకోండి. రేపు రాబోయే ఎన్నికల్లో మీ ఓట్లు ఉన్నాయో చూసుకోండి. శుభ్రంగా మాంసాలు తిని మధ్యాహ్నం బయలుదేరి బాగా ఓట్లు వేయడానికి, పొద్దున్నే వెళ్ళి ఓట్లు వేసి ఇంకెవరైనా వేయాల్సి ఉంటే వాళ్ళ చేత వేయించండి. 1000 రూపాయలు 2000 రూపాయలకి మీ జీవితాలను తాకట్టు పెట్టబాకండి. నిజాయితీగా, నిష్కర్షగా, శంషేరుగా, రోషంగా బతకండి. మీ పెద్దలు అలాగే బతికారు, అలాగే బతకడానికి ప్రయత్నం చేయండి. మనలాంటి పేద కులాల నుంచి వచ్చిన నాయకుల్ని, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళందరినీ కాపాడుకోండి. రేపు రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా, ఏ ఎమ్మెల్యే గెలిచినా కాపుల వల్ల గెలిచారనే ముద్ర వేయించి ఈ జాతి గౌరవం నిలబెట్టి చేస్తే ఆ రోజు రంగా గారికి నిజమైన నివాళులు అర్పించినట్టు. Okay, thank you.
మన రాము గారు చిన్న వయసు నుంచి కూడా చాలా అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి. హిందూ సమాజం, హిందూ సంస్కృతి, వీటితో పాటు కులం, రాజకీయం ఇవన్నీ భాష పట్టినటువంటి మంచి అభ్యుదయ భావాలు కలిగినటువంటి యువకుడు. నాతో పాటు దాదాపుగా 20-25 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఇతర విషయాల్లో కూడా కలిసి ప్రయాణం చేశాం.
మరి ఈరోజు ఆయన కొన్ని కసిగా కొన్ని మాటలు మీకు ఇబ్బంది కలిగించినా కూడా వాటిల్లో వాస్తవాలు ఉన్నాయి. ఆ వాస్తవాల్ని మనం గమనించండి. మనం కాపు కులము అనే విషయంని పెద్దన్న పాత్ర పోషించమని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పెద్దన్న పాత్ర అంటే మన గ్రామంలో ఉన్నటువంటి ఇతర కులస్తులు ఎవరైతే ఉన్నారో, యాదవులు కానీ, మాదిగలు కానీ, మాలలు కానీ, రజకులు కానీ, ఎవరైనా సరే షెడ్యూల్ ట్రైబ్లో ఉన్నవాళ్ళు కానీ.
మేము ఎప్పుడు 5 రాష్ట్రాల మీటింగ్ పెడుతుంటాం. మార్కండే బాబు గారిని అందరం ప్రజారాజ్యంలో కలిసి పనిచేసాం. విస్తృతంగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు, రాజ్యాధికారం అనే దానికోసం ఏదో అలుపెరగని ఆయన మార్కెట్ చైర్మన్ చేశాడు. కాంగ్రెస్లో ఉంటే మంచి పొజిషన్స్ ఉంటాయి, అన్ని వదులుకొని ప్రజారాజ్యంకి వచ్చాడు. మేమందరం పడి తిరిగేవాళ్ళం. ఇక్కడ 5 నియోజకవర్గాలు మేమే చూసేవాళ్ళం. తెనాలి, రేపల్లె, బాపట్ల, వేమూరు ఇవన్నీ కూడా. ఇది ఇప్పుడు 5 రాష్ట్రాల మీటింగ్ పెట్టేవాళ్ళం కులస్తులకి. మన ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్న సందర్భంగా మన గుంటూరు జిల్లాలో ఉన్న కాపు సంఘం అందరినీ కలుపుకొని రేపు 30వ తారీఖు శనివారం పూట గుంటూరు మన మెయిన్ సెంటర్ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఉదయం 9 నుంచి 2 దాకా మన కులస్తుల ఆత్మీయ సమావేశం పెట్టాం. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాల పెద్దలందరూ వస్తారు. రేపు రాబోయే ఎలక్షన్స్ గురించి కొంచెం మాట్లాడుకుంటాం. మన జనాభా ప్రకారంగా మనకి ఇవ్వాల్సిన స్థానాలు ఇవ్వమని అడుగుతాం. బీసీఎస్సీ హక్కుల గురించి కూడా మాట్లాడతాం. రేపు రాబోయే ఎన్నికల్లో మనం ఎట్లా ముందుకెళ్లాలో కూడా దాని మీద చర్చ జరుగుతుంది. కాబట్టి కులం సంబంధించిన ముఖ్యమైన పెద్దలు, చుట్టుపక్కల ప్రాంతాల అందరూ కూడా తప్పకుండా రండి. మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి, అవి ముగించుకొని మనం ఎవరిదాన్ని వాళ్ళు వెళ్దాం. కొంచెం వేరే బయట వేరే కార్యక్రమాలు ఉన్నాయి. మా బాలిశెట్టి విజయ్ గారు వీళ్ళందరూ చాలా ప్రతిష్టాత్మకంగా గుంటూరు అంటే రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా చెప్పుకునే ఒక మంచి తెలగ హాస్టల్ మన గుంటూరులో కట్టించారు. చాలా మంది సహకారం తీసుకొని చాలా మంచి కార్యం. అంటే దాన్ని అవి చూస్తే మనకి ఇన్స్పిరేషన్, శ్రీశైలం సత్రం చూస్తే మనకి ఇన్స్పిరేషన్, ఓ మనలో అందరం కలిసి పెద్ద పనులు చేయొచ్చు అని చెప్పని. పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరి గురించి కూడా మంచి విషయాలు తీసుకోండి. నేను దాదాపు 6ంటికి వచ్చి కూర్చున్నాను ఇక్కడ. నేను మనోడు రమ్మన్నారని కొంచెం అర్జెంట్గా వెళ్తాను, ఏమనుకోవద్దు, ఎవరు కూడా మాతో రావద్దు. ఇక్కడ మీటింగ్ డయాస్ కంటిన్యూ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.